కురువంశానికి వారసుడిగా అయితే పుట్టాడు, కానీ సింహాసనాన్ని అధిష్ఠించలేకపోయాడు. కారణం, అంధుడుగా పుట్టాడు. సత్యవతి చేసిన పొరపాటైనా దీనికి కారణం? అసలు ఈ దేవరన్యాయ నియమం అంటే ఏమిటి? మహాభారతంలో అత్యంత కీలకమైన ఘట్టాలలో ఒక ఘట్టం గురించి ఈరోజు తెలుసుకుందాం. Welcome back to Joga Zone. Ambika అంబాలికలతో విచిత్రవీర్యుడి వివాహం అంగరంగ వైభవంగా భీష్ముడి ఆధ్వర్యంలో జరుగుతుంది. విచిత్రవీర్యుడు వివాహ బంధాన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటాడు. కానీ అంబిక అంబాలికలకు సంతానం కలగదు. అయితే కొంతకాలానికి విచిత్రవీర్యుడు క్షయవ్యాధి కారణంగా అనారోగ్యంతో మరణిస్తాడు. విచిత్రవీర్యుడు మరణించాక హస్తినాపుర సింహాసనానికి మహారాజు ఎవరు అనే ప్రశ్న పెద్ద సవాలుగా ఎదురైంది. ఎందుకంటే భీష్ముడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా సింహాసనాన్ని అధిష్ఠించునని ప్రతిజ్ఞ చేశాడు. కాబట్టి భీష్ముడు మహారాజుగా ఒప్పుకోడు. సత్యవతీదేవికి కురువంశాన్ని ఎలా వృద్ధి చేయాలి, హస్తినాపురాన్ని ఎలా కాపాడుకోవాలి అనే ప్రశ్న పెద్ద సమస్యగా మారింది. బాగా ఆలోచించి సత్యవతీదేవి ఒక నిర్ణయానికి వచ్చింది. నిర్ణయాన్ని తీసుకున్నాక సత్యవతీదేవి భీష్ముని పిలిచి, భీష్మ, విచిత్రవీరుడి మరణం తరువాత హస్తినాపురం మహారాజుని కోల్పోయింది. కాబట్టి నువ్వు వెంటనే సింహాసనాన్ని అధిష్ఠించి హస్తినాపురం మహారాజుగా బాధ్యతలు స్వీకరించాలి. దాంతోపాటు నువ్వు వివాహం చేసుకొని నీ ద్వారా సంతానం నీ ద్వారా వచ్చే సంతానం కురువంశాన్ని వృద్ధి గావించాలి. ఈ రెండింటినీ చేస్తానని నాకు మాట ఇవ్వు అని సత్యవతీదేవి భీష్ముడిని అడుగుతుంది. అప్పుడు భీష్ముడు చాలా గంభీరంగా, సూర్యచంద్రులు గతులు తప్పవచ్చు, అగ్ని తన గుణాన్ని కోల్పోవచ్చు, కానీ ఈ భీష్ముడు చేసిన భీషణ ప్రతిజ్ఞను మాత్రం ఎన్నటికీ మానడు అని సత్యవతీదేవికి బదులిస్తాడు. దాంతోపాటు సత్యవతీదేవికి, నీ తండ్రి దాసమహారాజుకి నేను సింహాసనాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా అధిష్ఠించునని మాటిచ్చాను. ఇంకా నా జీవితాంతం అఖండ బ్రహ్మచార్య వ్రతం పాటిస్తానని ప్రతిజ్ఞ చేశాను. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞను నన్ను తప్పి అపకీర్తి పాలు చే చేసుకోమంటావా? నా ప్రాణం పోయినా నేను ఇచ్చిన మాటను దాటను. కానీ మన కురువంశాన్ని వృద్ధి చేయడానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. అదే దేవరన్యాయ నియమం. ఈ దేవరన్యాయ నియమం ద్వారా సంతానం పొందవచ్చు. ఒకప్పుడు జమదగ్ని మహర్షిని కార్తవీర్యార్జునుడు చంపిన విషయం తెలుసుకున్న జమదగ్ని కొడుకు అయిన పరశురాముడు కార్తవీర్యార్జునుడిని చంపేస్తాడు. అయినా కోపం చల్లారక పరశురాముడు సమస్త భూమండలం చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి కనిపించిన క్షత్రియులందరినీ తన గొడ్డలికి బలిస్తాడు. అప్పుడు ఆ రాజులను కోల్పోయిన వాళ్ళ భార్యలు సంతానం కోసం దేవర నియమం ద్వారా సంతానాన్ని పొంది వాళ్ళ వంశాన్ని వృద్ధి చేసుకుని ఆయా రాజ్యాలను కాపాడుకుంటారు. ఇంతకీ ఈ దేవరన్యాయం అంటే ఏమిటి? ఏ స్త్రీ అయితే సంతానం లేకుండా తన భర్తను కోల్పోతుందో కేవలం ఆ స్త్రీ ఆ వంశాన్ని వృద్ధి చేయడం కోసం మాత్రమే ఎటువంటి కోరికలు లేకుండా ఈ దేవరన్యాయం నియమాన్ని పాటించాలి.
అలాంటి స్త్రీ మాత్రమే ఈ నియమానికి అర్హురాలు. అదేవిధంగా యోగ్యుడైన జీవితాంతం బ్రహ్మచార్యం పఠిస్తున్న ఋషులు మునులు మాత్రమే ఈ దేవర నియమానికి అర్హులు. ఈ నియమం ప్రకారం ఒక స్త్రీ ఒక్కసారి మాత్రమే సంతానాన్ని పొందాలి. అలా ఆ పురుషుడి ద్వారా సంతానం పొందిన స్త్రీ ఆ పురుషుడిని తండ్రిగా మాత్రమే భావించాలి. ఆ పురుషుడు ఆ స్త్రీని కూతురుగాను లేదా కోడలుగాను మాత్రమే భావించాలి. నువ్వు అంగీకరిస్తే ఈ దేవర నియమం ద్వారా అంబికా అంబాలికలకు సంతానం కలిగించి మన కురువంశాన్ని వృద్ధి చేయవచ్చు అని భీష్ముడు సత్యవతికి బదులిస్తాడు. భీష్ముడు మాటలు విని బాగా ఆలోచించిన సత్యవతీదేవి ఒక నిర్ణయానికి వచ్చి సత్యవతి వ్యాస మహర్షిని తలుచుకుంటుంది. సత్యవతి తలుచుకున్న వెంటనే వ్యాస మహర్షి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు సత్యవతీదేవి వ్యాసుడికి జరిగింది మొత్తం వివరించి దేవరన్యాయ నియమం ద్వారా తన కోడలికి సంతానం కలిగించమని వ్యాస మహర్షిని కోరుకుంటుంది. తల్లి కోరిక మేరకు వ్యాసుడు అంగీకరిస్తాడు. కానీ సత్యవతీదేవికి హెచ్చరిస్తాడు, ఈ దేవర నియమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో మాత్రమే పాటించాలి. ఈ నియమంలో ఎలాంటి తప్పులు జరిగినా దాని పరిణామాలు చాలా కఠినంగా ఎదుర్కోవాల్సి వస్తుంది తల్లి అని సత్యవతికి వ్యాసుడు హెచ్చరిస్తాడు. వ్యాసుడి వ్యాసుడి మాటలకు అంగీకరించి సత్యవతి దేవి అంబికను దేవరన్యాయ నియమానికి సిద్ధం చేస్తుంది. వ్యాసుడు అంబిక వద్దకు వెళ్తాడు. కానీ వ్యాసుడిని చూసిన అంబిక ఒక్కసారిగా భయపడి కళ్ళు మూసుకుంటుంది. ఎందుకంటే వ్యాస మహర్షి మహాతపస్వి, నిత్యం తన నుండి దివ్య తేజస్సు వికసిస్తూ ఉంటుంది. తల్లి కోరిక మేరకు వ్యాసుడు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తల్లి వద్దకు వచ్చి వెయ్యి ఏనుగులంత బలంతో పుత్రుడు పుడతాడు, కానీ ఆ పుట్టబోయే పుత్రుడు అంధుడిగా పుడతాడు. దానికి కారణం ముందే నేను చెప్పాను, ఈ నియమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో మాత్రమే పాటించాలి. కానీ అంబిక నన్ను చూసి భయంతో కళ్ళు మూసుకుంది, కాబట్టి ఈసారి పుట్టబోయే బిడ్డ అంధుడిగా పుడతాడు అని బదులిస్తాడు. కురువంశానికి వారసుడైతే పుడతాడు, కానీ ఆ వారసుడు అంధుడిగా పుడతాడు. అంగవైకల్యంతో పుట్టినవారు సింహాసనానికి సింహాసనాన్ని అధిష్ఠించడానికి అర్హులు కారు. కాబట్టి సత్యవతీదేవి తన రెండో కోడలైన అంబాలికకు ఈ దేవర నియమం ద్వారా సంతానం కలిగించమని వ్యాస మహర్షిని మరలా కోరుకుంటుంది. తల్లి కోరికను అంగీకరించి వ్యాస మహర్షి అంబాలిక వద్దకు వెళ్తాడు. వ్యాసుని చూసిన అంబాలిక భయంతో తెల్లగా తన శరీరం మొత్తం పాలిపోతుంది. అంటే తన శరీరం మొత్తం తెలుపు వర్ణంలోకి మారిపోతుంది. తల్లికిచ్చిన మాట ప్రకారం కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వ్యాసుడు తల్లి వద్దకు వచ్చి ఈసారి పుట్టబోయే బిడ్డ తెలుపు వర్ణంలో పుడతాడు అని బదులిస్తాడు. ఈసారి కూడా నిరాశ ఎదురవడంతో సత్యవతిదేవి మరలా రెండవసారి అంబికను ఈ దేవరనీయం పద్ధతి ద్వారా సంతానం కలిగించమని వ్యాసుడికి కోరుకుంటుంది. ఇక్కడ గమనించిన ఇక్కడ గమనించినట్లయితే దేవరన్యాయ నియమం ప్రకారం ఒక స్త్రీ ఒక్కసారి మాత్రమే సంతానాన్ని పొందాలి. కానీ సత్యవతి దేవి కురువంశాన్ని వృద్ధి చేయాలి, హస్తినాపురాన్ని కాపాడుకోవాలి అనే తాపత్రయంతో ధర్మాన్ని కూడా తప్పడానికి సిద్ధపడుతుంది. తల్లి కోరిక మేరకే వ్యాసుడు అంబిక దగ్గరకు వెళ్తాడు. కానీ ఈసారి అంబిక భయపడి వెళ్లకుండా తన ప్లేస్లో తన దాసిని పంపిస్తుంది. వ్యాసుడిని చూసిన దాసి అత్యంత భక్తి శ్రద్ధలతో వ్యాసుడిని సేవిస్తుంది. యథావిధిగా వ్యాసుడు కార్యక్రమం పూర్తి చేసుకొని తల్లి వద్దకు వచ్చి, ఈసారి పుట్టబోయే బిడ్డ అత్యంత నీతివంతుడు, ధర్మాత్ముడుగా పుడతాడు. కానీ ఆ బిడ్డ నీ కోడలు అంబికకు పుట్టడు, తన దాసికి పుడతాడని చెప్పి తల్లికి నమస్కరించి వ్యాసుడు వెళ్ళిపోతాడు. కొద్ది రోజుల తరువాత అంబిక, అంబ, దాసి ముగ్గురు కూడా ముగ్గురు కుమారులకి జన్మనిస్తారు. ఈ విధంగా ఈ దేవరన్యాయ నియమం ద్వారా అంబికకు పుట్టిన కొడుకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పుట్టిన కొడుకు పాండురాజు, దాసికి పుట్టిన కొడుకు విదురుడు. ఈ విదురుడు ఎవరు అంటే, ఈ విదురుడు పుట్టడానికి ఒక కారణం ఉంది. పూర్వం మాండవ్యముని ధర్మరాజుని శపించడం వలన సాక్షాత్ ఆ యమధర్మరాజే విదురుడుగా పుడతాడు. అసలు మాండవ్యముని ఎవరు, మాండవ్యముని ఎందుకు యమధర్మరాజుని శపించాడు అనే స్టోరీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే భీష్ముడు ధృతరాష్ట్రుడిని, పాండురాజుని, విదురుడిని తమ్ముళ్ళుగా కాకుండా సొంత కొడుకులుగా భావించి వారి ముగ్గురిని యుద్ధ విన్యాసాలు, అస్త్రశస్త్రాలు, సకల వేదాలు, రాజనీతి శాస్త్రాలు అధ్యయనం చేసి ఈ ముగ్గురిని గొప్ప వీరులుగా తీర్చిదిద్దుతాడు. కానీ ధృతరాష్ట్రుడు అంధుడు అవడం వలన సింహాసనానికి అర్హత కోల్పోతాడు. విదురుడు దాసికి పుట్టడం వల్ల సింహాసనానికి అర్హుడు కాదు. కాబట్టి పాండురాజుని హస్తినాపుర మహాసామ్రాజ్యానికి మహారాజుగా పట్టాభిషేకం చేస్తారు. పాండురాజు పరిపాలనలో హస్తినాపురం దేదీప్యమానంగా వెలుగుతూ ప్రజలంతా ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పే కామెంట్స్ వలన మనకి ఫర్దర్గా మీ కామెంట్స్ ఫర్దర్ వీడియోస్కి యూజ్ అవుతాయి. ఈ వీడియోకి నేను హండ్రెడ్ లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కనుక మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.